Hi guys, Mahesh friends. తెలంగాణలో నిరుద్యోగులకు మరొక శుభవార్త అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, తెలంగాణలో మనకు 9,335 జూనియర్ పంచాయతీ కార్యదర్శుల భర్తీకి మనకు అనుమతి అనేది ప్రభుత్వం అనేది ఇచ్చింది. సో ఇది చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు ఈ యొక్క నిరుద్యోగులందరికీ కూడా. తాజాగా మనకు ఈ యొక్క అప్డేట్ అనేది రావడం జరిగింది. నోటిఫికేషన్ అనేది మనకు అతి త్వరలోనే వస్తుంది అంటున్నారు. మేబీ ఈ వీకెండ్లో కానీ లేదంటే నెక్స్ట్ వీక్లో కానీ ఈ యొక్క నోటిఫికేషన్ అనేది మనకు రావచ్చు. సో దీనికి సంబంధించిన సమాచారం పరిశీలిద్దాం. తెలంగాణలో 9,335 జూనియర్ పంచాయతీ కార్యదర్శుల భర్తీకి ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. శాఖపరమైన కమిటీతో నేరుగా వీటిని భర్తీ చేయని ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఈ పోస్టుల భర్తీకి అతి త్వరలో నోటిఫికేషన్ అయితే వెలువడినట్లు మనకు సమాచారం అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. తెలంగాణలో నిరుద్యోగులందరికీ కూడా ఇది అతిపెద్ద శుభవార్త. తెలంగాణలో మనకు వరుసగా ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ అవుతున్నాయి. సో అభ్యర్థులందరూ కూడా వీటికి దానికి అనుగుణంగా మనం ప్రిపరేషన్ అయితే అవుతుండండి. ఓకే, చాలా వరకు కూడా కాన్సెప్ట్స్ అన్ని సేమ్గా ఉంటాయి కాబట్టి మీరు ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్ మీద ఫోకస్ చేసినట్లయితే అది మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది. సో ఆల్ the best మీ అందరికీ కూడా. Thank you.